అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 222. ఈ నవల 1955 1965 మధ్యకాలం నాటిది. 8వ భాగం. కారు కదిలింది. ఆ రాత్రిపూట అతను బజారుకి వెళ్ళడు. వెళితే మంచిదే, తను చప్పుడు చేయకుండా దిగేయవచ్చు. ఎక్కడికి వెళుతున్నాడు ఇతను? తను ఎలాగైనా తప్పించుకోవాలి. దారిలో ఎక్కడైనా ఆపి కారులోకి ఇంకెవరినైనా ఎక్కించుకుంటే తను బయటపడిపోతాడు. కారు గేటు దాటింది. కారు ఎటు వెళుతున్నది, తను బంధింపబడిన ఇల్లు ఏ ప్రాంతంలో ఉన్నది కనుక్కోవాలని యుగంధర్కి అనిపిస్తూ ఉన్నా సాహసం చేయలేకపోయాడు. రోడ్డు మీద సందడి లేదు. కారు వేగం హెచ్చింది. కారు తోలుతున్న మనిషి దృష్టి అంతా డ్రైవింగ్ మీదే కేంద్రీకరించాడని యుగంధర్ తెలుసుకున్నాడు. నెమ్మదిగా మోకాళ్ల మీద లేచాడు. చేతి గడియారం ఊడదీసి చేత్తో పట్టుకున్నాడు. వెనక్కి తిప్పి ఆ చేతి గడియారాన్ని డ్రైవ్ చేస్తున్న మనిషి మెడ మీద పెట్టి, జాగ్రత్త, పేల్చేస్తాను అన్నాడు యుగంధర్. ఎవరు నువ్వు? అడిగాడు డ్రైవ్ చేస్తున్న మనిషి. నేనెవరినైతే నీకేం, కారాపు అన్నాడు యుగంధర్. ఆపకపోతే? అడిగాడతను. నిస్సంకోచంగా పిస్తోల్ పేలుస్తాను. అప్పుడు కారు దేన్నైనా కొట్టుకుని నువ్వు కూడా చస్తావు అన్నాడు డ్రైవ్ చేస్తున్న వ్యక్తి. దెబ్బలు తగులుతాయి నాకు, నీ చావు తప్పదు, పిచ్చి వేషాలు వెయ్యకు, ఆపు అని వాచి మెడ మీద ఇంకొంచెం గట్టిగా అదిమాడు. ఆ డ్రైవర్ అది పిస్తోల్ అనుకుని బెదిరిపోయాడు. కారు నాపాడు. స్విచ్ ఆఫ్ చేయి అన్నాడు యుగంధర్. స్విచ్ ఆఫ్ చేశాడతను. వెంటనే యుగంధర్ అతన్ని తల మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి డ్రైవర్ సీట్లో ఒరిగిపోయాడు. యుగంధర్ కారులోంచి దిగాడు. సరిగ్గా ఆ సమయానికి ఒక కానిస్టేబుల్ సైకిల్ మీద అటు వెళ్తున్నాడు. యుగంధర్ జేబులోంచి పోలీస్ విజిల్ తీసి ఊదగానే ఆ కానిస్టేబుల్ రివ్వున వచ్చి సైకిల్ దిగి యుగంధర్కి సెల్యూట్ చేశాడు. యుగంధర్ అతనికి పోలీసు గుర్తు చూపించి, నువ్విక్కడే ఉండు, ఈ మనిషిని తప్పించుకుని పోనీయకు, నేను స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్ని పంపిస్తాను అన్నాడు యుగంధర్ కానిస్టేబుల్ దగ్గర సైకిల్ తీసుకుని. నిజం చెప్పేయండి, మీకే మంచిది. 222ని పట్టుకోవటానికి మాకు సహాయం చేస్తే మిమ్మల్ని క్షమిస్తాము అన్నాడు పోలీస్ కమిషనర్ ఎదురుగా బల్ల మీద కూర్చున్న ఆ ఇద్దరినీ చూసి. మాల ఇంట్లో రాజు ద్వారా పోలీసులకి చిక్కిన వాళ్లే ఆ ఇద్దరూను. నిజం చెబుతున్నాము, మాకు 222 ఉనికి తెలియదు సార్ అన్నాడు ఒకతను. తెలియకపోతే అతను అనుచరులుగా ఎలా పనిచేస్తున్నారు?
మేము చాలా కాలంగా అతనికి పనులు చేసి పెడుతున్నాము. మాతో పని ఉన్నప్పుడల్లా మాకు ఉత్తరం రాసేవాడు. లేకపోతే ఎవరి ద్వారానైనా కబురు పంపించేవాడు. పలానా పని చెయ్యమని. డబ్బు మాత్రం ఖచ్చితంగా ఇచ్చేసేవాడు అన్నాడు ఇంకొకతను. వాళ్ళు చెబుతున్నది నిజమే అయి ఉంటుందని కమిషనర్కి తెలుసు. ఆ ఇద్దరు గూండాలు డబ్బు ఇస్తే ఎన్ని హత్యలైనా చేస్తారు. పోలీసుల ఫైల్స్లో ఉన్నవాళ్లే వాళ్ళు. వీళ్లతో మనం టైం వృధా చేస్తున్నాము. యుగంధర్ ఏమయ్యారో అన్నాడు రాజు. ఆ ఇద్దరినీ తీసుకువెళ్ళమని సార్జెంట్కి చెప్పి ఏం చేద్దాం అడిగాడు కమిషనర్. యుగంధర్ని 222 తీసుకువెళ్ళి ఎక్కడో దాచి ఉండాలి. అక్కడే అగ్రనాయకులను కూడా దాచి ఉండాలి కనుక అని ఆగాడు రాజు. కనుక యుగంధర్ ఎక్కడున్నారో తెలుసుకుంటే అగ్రనాయకుల జాడ కూడా తెలుస్తుందన్నమాట అన్నాడు కమిషనర్. అవును, నేను యుగంధర్ మొదట అనుకున్నట్లు రాయబారి కార్యాలయము, ఇల్లు వెతకాలి. అది చాలా కష్టం అన్నాడు కమిషనర్. అధికారయుతంగా మీకు అసాధ్యం. నేను వెళుతున్నాను. ఆ ప్రాంతాలలో మీ పోలీసులను ఉంచండి. పిస్తోలు పేలిన చప్పుడు ఏదైనా వినబడితే రాయబారి ఇంట్లోనికి రావటానికి అధికారం ఉంటుంది అన్నాడు రాజు. బల్ల సరుగులోంచి 2 పిస్తోళ్లు తీసి రాజుకిచ్చి జాగ్రత్త అన్నాడు కమిషనర్. పరిస్తాన్ రాయబారి ఇంటికి ఒక ఫర్లాంగు దూరంలో కమిషనర్ కారులోంచి దిగాడు రాజు. అక్కడి నుంచి ఒంటరిగా బయలుదేరాడు. గేటు దగ్గర గోర్ఖా జవాను కాపలాగా ఉంటాడని రాజుకు తెలుసు. గేటు ముందు నుంచి ఒకటికి 2 సార్లు వెళితే ఆ జవానుకు అనుమానం కలగవచ్చు. అందుకే వెనక వీధిలోంచి వెళ్ళాడు. రాయబారి ఇంటి వెనక ప్రహారీ గోడ దూరంలో కనిపించింది. వీధి దీపాలు అంత ప్రకాశవంతంగా లేవు. రాజు రోడ్డుకి ఒక పక్క నీడలో నడవసాగాడు. ప్రహారీ గోడ చేరుకున్నాడు. గోడ వెనకాల ఒక పెద్ద వేప చెట్టు ఉన్నది. చెట్టు కొమ్మలు ప్రహారీ గోడ మీదకి వాలుతున్నాయి. ఒకసారి రోడ్డు రెండు వైపులా చూసి చేతులు పైకెత్తి ఒక్క ఎగురు ఎగిరాడు. బాగా ఎత్తైన గోడ అది. చేతులతో గోడను గట్టిగా పట్టుకున్నాడు. అతి కష్టం మీద చేతుల బలంతో పైకి నెమ్మదిగా ఎగబాకాడు. గోడకి మోకాళ్ళు రాసుకుంటున్నాయి. చర్మం వరుసుకుపోతోంది. కానీ రాజుకి అది ఒక బాధ అనిపించలేదు. గోడ మీదకు ఎక్కిన మరుక్షణం వేప చెట్టు కొమ్మ పట్టుకుని చెట్టు ఆకుల మధ్యకు ఎగబాకి గుబురుగా ఉన్న ఆకుల మధ్య దాక్కున్నాడు. చెవులు రిక్కించుకుని కళ్ళు పెద్దవి చేసి రాయబారి ఇల్లును పరీక్షగా చూశాడు రాజు. మేడ మీద ఒక గదిలో దీపం వెలుగుతోంది. బహుశా అది రాయబారి పడకగది అయి ఉండవచ్చు అనుకున్నాడు రాజు. వంటింటి కిటికీ తెరిచి ఉన్నది. ఆ కిటికీకి ఊచలున్నాయి.
రాజు చప్పుడు చేయకుండా చెట్టు మీద నుంచి దిగాడు. చెట్టు క్రింద చీకట్లో కాసేపు నిల్చున్నాడు. చెట్టు కింద నుంచి ఆ కిటికీ దగ్గరికి వెళ్ళాడు. మధ్యన 20 గజాల ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలం దాటుతూ ఉండగా ఎవరైనా చూడవచ్చు. మేడ మీద కిటికీల వెనక ఎవరైనా నిలుచుని ఉంటే ధైర్యం చేయక తప్పదు. రాజు నేల మీద పడుకుని పాకడం ప్రారంభించాడు. 10 నిమిషాలు పట్టింది ఆ కిటికీ చేరుకునేందుకు. కిటికీ ఊచలు పట్టుకుని పైకి ఎగబాకాడు. వంటి ఇంటి పక్కన ఒక పెంకుల గది ఉన్నది. పెంకుల మీదకి ఎక్కాడు. పెంకుల మీద బోర్లా పడుకుని తల మాత్రమే పైకెత్తి చుట్టూ చూశాడు. కప్పు అంచు దగ్గరికి నెమ్మదిగా జరిగి తల వంచి చూశాడు. కప్పు పైకి వెళితే ఎడమవైపున ఉన్న బాల్కనీ దగ్గరికి వెళ్ళవచ్చు. అంచు వెంబడే మోకాళ్ల మీద పాకుతూ పైకి వెళ్ళాడు రాజు. అప్పటికే మోకాళ్ళు బాగా వరుసుకుపోయి ఉన్నాయి. బాల్కనీకి దగ్గరగా వెళ్ళాక బాల్కనీ మీదకి వెళ్ళటం అంత సులభం కాదని తెలిసింది రాజుకు. అది చేతికి అందుబాటులో లేదు. దరిదాపులా చేతి పట్టుగాని కాలు ఆనుకునేందుకు గాని చోటు లేదు. బాల్కనీ మీదకి వెళ్ళాలంటే ఒక్కటే మార్గం, పైకి ఒక్క ఎగురు ఎగరాలి. సరిగ్గా బాల్కనీ మీదకి ఎగరగలిగితే సరే, లేకపోతే బాల్కనీకి పెంకులకు మధ్య ఉన్న ఖాళీ స్థలంలో 30 అడుగుల ఎత్తు నుంచి క్రింద పడిపోతాడు. రాజు గట్టిగా ఊపిరి పీల్చి రెండు చేతులు వెనక్కి లాక్కుని ఒక్క ఎగురు ఎగిరాడు. బాల్కనీ పిట్టగోడకి తగిలాయి కాళ్ళు. మనిషి తలకిందులయ్యాడు. చేతులతో పిట్టగోడను పట్టుకోకపోతే క్రింద పడేవాడే. పిట్టగోడను పట్టుకుని ఒక్క నిమిషం పాటు వేలాడాడు. చేతి బలంతో పైకి లేచాడు. పిట్టగోడ మీద నుంచి కాలు అవతలకి వేశాడు. బాల్కనీలో నిలుచోగలిగాడు. ఒక గండం గడిచింది. బాల్కనీలో నిలబడి లోపలికి చూశాడు. ఎడమ పక్కన గదిలో దీపం వెలుగుతోంది. తలుపు మూసి ఉన్న తలుపు సందులోంచి వెలుగు కనిపిస్తుంది. చప్పుడు చేయకుండా ముందుకు సాగాడు రాజు. ఇల్లంతా వెతకాలి. ఒక్క గది విడవకుండా వెతకాలి. రాజు అందుకు ఉపక్రమించాడు. మొదట క్రింద ఉన్న గదిలో ఒక్కొక్కటి తనిఖీ చేశాడు. వంటింట్లో, వంటింటి పక్కన ఉన్న వసారాలో నౌకర్లు నిద్రపోతున్నారు. హాలు పక్కనున్న గదిలో ఒక యువకుడు నిద్రపోతున్నాడు. బహుశా అతను రాయబారి కార్యదర్శి అయి ఉంటాడనుకున్నాడు రాజు. రాయబారి ఆఫీస్ గదిలోనికి వెళ్ళాడు. జేబులోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించి వెలుగుకు చెయ్యి అడ్డం పెట్టి వేళ్ల సందుల్లోంచి కొద్ది వెలుగు మాత్రం రానిచ్చాడు. గది చాలా శుభ్రంగా ఉంది. బల్ల, కుర్చీలు, ఒక ఇనపెట్టె, కొన్ని పుస్తకాలు ఉన్నాయక్కడ. తలుపు మూసి లోపల గడియ పెట్టాడు రాజు. ముందు బల్ల దగ్గరికి వెళ్ళాడు. సొరుగులు తాళం వేసి లేవు. సొరుగుల్లోంచి ఒక్కొక్క కాగితము తీసి పరీక్ష చేయసాగాడు. 222కి గాని అగ్రనాయకులకు గాని సంబంధించిన కాగితాలు ఏమైనా కనబడతాయేమోనని రాజు ఆశ.
కానీ అటువంటివేమీ కనిపించలేదు. తర్వాత ఇనపెట్టె వైపు దృష్టి మళ్లించాడు. కాసేపు ఆ పెట్టెను పరీక్షగా చూసి జేబులోంచి తాళాలు గుత్తి తీశాడు. దాంట్లో మధ్య అడ్డంగా పుల్లలాగా ఉన్న సన్నని కడ్డీ ఒకటి ఉన్నది. తాళం చెవి పెట్టే చోట దోచటానికి ప్రయత్నించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. మళ్ళీ అడ్డపుల్లను సర్దాడు. ఈసారి కడ్డీ దూరింది. తిప్పాడు. క్లిక్ మని తాళం తెరుచుకుంది. ఇనపెట్టె తలుపు తెరిచాడు. దస్తావేజులాంటి కాగితాలు కట్టలు కట్టలుగా ఉన్నాయి అందులో. వాటన్నింటినీ చదవాలంటే 2 రోజులైనా పడుతుంది. చకచకా ఒక్కొక్క కాగితము తనిఖీ చేయటం ప్రారంభించాడు రాజు. పరిస్తాన్ దేశం యొక్క విదేశాంగ నీతికి సంబంధించిన రహస్య విషయాలు చాలా ఉన్నాయి. కానీ తనకు కావలసిన విషయం ఏదీ కనబడలేదు. ఇనపెట్టె మూసేశాడు. ఆ గదిలోంచి వెళ్ళిపోవచ్చుననుకుని వెనక్కి తిరుగుతూ ఉండగా అలమారులో వరుసగా ఉన్న పుస్తకాల్లో ఒక పుస్తకం రాజు దృష్టిని ఆకర్షించింది. అన్నిటితో పాటు వరుసలో లేదు అది, కొంచెం ముందుకు ఉన్నది. అలమారులోంచి ఆ పుస్తకాన్ని తీసి పేజీలు తిరిగేశాడు. ఒక పేజీ మీద మాత్రం పెన్సిల్తో ఏదో వ్రాసి ఉన్నది. టార్చ్ వెలుగులో ఆ అక్షరాలను పరీక్షగా చూశాడు. నెంబర్ 595 పటేల్ రోడ్. ఎవరిదో చిరునామా అది. రాజుకి ఒక ఆలోచన తట్టి పేజీ నెంబర్ చూశాడు. 222 పేజీ అది. పుస్తకాన్ని అరమారులో పెట్టేసి వెనక్కి తిరిగాడు. నెమ్మదిగా తలుపు కొంచెం తెరిచి చూసి చటుక్కును మూసేశాడు. హాల్లో దీపం వెలుగుతోంది. తను ఆ కాగితాలు తనిఖీ చేయటంలో నిమగ్నుడై ఉండగా ఎవరు హాల్లో దీపం వేశారా, లేక తను వచ్చిన సంగతి తెలియకుండానే దీపం వేశారా? మేడ మీద ఎవరో వస్తున్నట్లు అలికిడి అయింది. మాట్లాడుతున్నట్లు గొంతులు వినబడ్డాయి. రాజు జేబులోంచి పిస్తోల్ తీశాడు. వాళ్ళు ఇక ఇల్లంతా వెతుకుతారని భయపడి చప్పుడు చేయకుండా ఇనపెట్టె వెనక్కి వెళ్ళి నక్కి కూర్చున్నాడు. చెవులు రిక్కించుకుని వింటున్నాడు. ఆ గదిలో దీపం వెలిగింది. ఇనపెట్టె వెనకనున్న రాజుకు గదిలోనికి ఎవరు వచ్చింది కనబడలేదు. ఎస్ సార్, నేను రెడీ, ఒక గొంతు వినిపించింది. 222 ఫోన్ చేశాడు. యుగంధర్ తప్పించుకున్నాట. అది రాయబారి ఫిరోజ్ షా కంఠస్వరం. ఆ మాట విని రాజు సంతోషంతో పొంగిపోయాడు. 222కి సహాయం కావాలట, అర్జెంటుగా వెళ్ళు. నా కారు తీసుకువెళ్లకు, వేరే కారు తీసుకువెళ్ళు అన్నాడు. ఆ రెండో మనిషి గదిలోంచి వెళ్ళిపోవటం అడుగులు చప్పుడు వల్ల గ్రహించాడు రాజు. ఫిరోజ్ షా కూడా గదిలోంచి వెళ్ళిపోతాడని రాజు ఆశించాడు. కానీ ఒక నిట్టూర్పు వదిలి ఫిరోజ్ షా బల్ల వెనక కుర్చీలో కూర్చుని కాళ్ళు బల్ల మీదకి చాచి సిగరెట్ వెలిగించాడు. రాజు కదలటానికి వీల్లేదు. ఏమరిపాటున ఏదైనా చప్పుడయి తన ఉనికి తెలిసిపోతుందేమోనని రాజుకి భయం. ఇంకా ఎవరైనా అక్కడికి వస్తారేమో. ఇనపెట్టె తెరవటానికి ఫిరోజ్ షా రావచ్చు. అప్పుడు తను కనిపించి తీరుతాడు. అప్పుడేం చెయ్యాలి?
గదిలోనికి ఇంకెవరో హడావిడిగా పరిగెత్తుకుని వచ్చారు. సార్, ఇంట్లోనికి దొంగ ప్రవేశించాడు అన్నాడు రొప్పుతూ. దొంగ ఎలా వచ్చాడు? పట్టుకున్నారా? అడిగాడు ఫిరోజ్ షా కంగారుగా. లేదు సార్, వెళుతున్నాం. మేడ మీద బాల్కనీలో బురద తొక్కిన అడుగుజాడలు కనిపించాయి. రాజు తన కాళ్లవంక చూసుకున్నాడు. నీళ్లగది పక్క నుంచి వెళ్ళినప్పుడు చూసుకోకుండా బురదలో అడుగువేశాడు. పొరపాటు జరిగింది. ఫిరోజ్ షా కుర్చీలోంచి లేస్తున్నట్లు తెలుసుకున్నాడు రాజు. పిస్తోలు మీట మీద వేలు తయారుగా ఉంచాడు రాజు. ఈ గదిలోను కూడా వచ్చాడు దొంగ, తివాసీ చూడు అన్నాడు ఫిరోజ్ షా కోపంగా. రాజు రెండో పిస్తోలు కూడా తీసి చేతిలో పట్టుకున్నాడు. ఈ ఇల్లు ఎక్కడుందో చెప్పు చాలు అన్నాడు యుగంధర్. ముక్కాలి బెంచి మీద కూర్చున్న మనిషి తల ఎత్తలేదు, మౌనంగా ఊరుకున్నాడు. నువ్వు చెబితే మాకు సహాయం చేసినట్లు భావిస్తాం, నీకు శిక్ష పడదు అన్నాడు యుగంధర్ అతన్ని పరీక్షగా చూస్తూ. అతని కారులోనే యుగంధర్ వెనక సీట్లో దాక్కుని తప్పించుకుని వచ్చాడు. చెబుతావా చెప్పవా అంటూ ఇన్స్పెక్టర్ లాఠీ పుచ్చుకుని లేచాడు గర్జిస్తూ. ఆ మనిషి తొణకలేదు, నిశ్చలంగా మౌనంగా కూర్చున్నాడు. బయటికి రమ్మని యుగంధర్ ఇన్స్పెక్టర్కి సైగ చేసి వసారాలోనికి రాగానే, ఇన్స్పెక్టర్, ఎటువంటి హింసనైనా భరించటంలో వీళ్ళకి బాగా తర్ఫీదిస్తారు, ఇతను మనకేమీ చెప్పడు అన్నాడు. ఎందుకు చెప్పడు? అరగంట నా చేతుల్లో వదలండి, ఎలా చెప్పడో నేను చూస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్. ఆల్ రైట్, నేను వెళుతున్నాను, ఏదైనా విషయం తెలిస్తే కమిషనర్కి ఫోన్ చేయండి అని యుగంధర్ పోలీస్ వ్యాన్లో అక్కడి నుంచి బయలుదేరాడు. యుగంధర్ తన గదిలోనికి రావటం చూసి పోలీస్ కమిషనర్ పొందిన ఆశ్చర్య ఆనందాలకు అంతులేదు. లేచి యుగంధర్కి ఎదురెళ్ళి రెండు చేతులు పట్టుకుని, అమ్మయ్య, మీరు సురక్షితంగా ఉన్నారు కదా, భగవంతుడి దయ అన్నాడు. రాజు ఏడి? అడిగాడు యుగంధర్. కమిషనర్ రాజు చేసిన పనంతా వివరంగా యుగంధర్కి చెప్పాడు. ఓహో, నేను నేల మీద పెట్టిన గుర్తు చూసి మాల ఇంట్లో తివాసీ మీద ఎర్రసిరాతో అటువంటి గుర్తు పెట్టి రాజును భయపెట్టారన్నమాట. ఒంటరిగా ఫిరోషా ఇంట్లోనికి ప్రవేశించటం చాలా ప్రమాదకరం. మీరెందుకు వెళ్ళనిచ్చారు? రండి అన్నాడు యుగంధర్ లేచి. పోలీస్ వ్యాన్ స్పీడ్గా వెళ్తోంది. యుగంధర్ ఆలోచనలో ఉన్నాడు. రాజుకి సహాయంగా మా ఉద్యోగులు వెళ్లారు. ఫిరోషా ఇంట్లో గొడవ జరిగితే లోపలికి వెళతారు అన్నాడు కమిషనర్. గొడవ జరగకుండానే రాజును చంపితే అన్నాడు యుగంధర్. ఇప్పుడేం చేద్దాం అడిగాడు కమిషనర్.
ఆలోచిస్తున్నాను అన్నాడు యుగంధర్. ఫిరోజ్ షా ఇంటికి కొంత దూరంలో వ్యాన్ ఆగింది. నేను రానా? అడిగాడు కమిషనర్ వ్యాను దిగుతున్న యుగంధర్ని. వద్దు అన్నాడు యుగంధర్. చకచకా ఫిరోజ్ షా ఇంటివైపు నడిచాడు. ఫిరోజ్ షా ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండటం గమనించాడు. గేటుకి కొంచెం దూరంలో ఆగి చుట్టూ చూశాడు. దీపస్తంభం వెనక ఒక మనిషి నిల్చున్నట్లు గమనించాడు. చకచకా అటు వెళ్ళి, నేను యుగంధర్ని, మీరు పోలీస్ ఆఫీసరా? అడిగాడు. ఎస్ సార్ అన్నాడా మనిషి. నా అసిస్టెంట్ రాజు ఆ ఇంట్లోంచి బయటికి వచ్చాడా లేదా? ముందు గేట్లోంచి రాలేదు సార్. Thank you అని యుగంధర్ చకచకా ఫిరోజ్ షా ఇంట్లోనికి వెళ్ళబోయాడు. గూర్ఖా జవాను అడ్డుపడ్డాడు. ఫిరోజ్ షాతో తనకి పనుందని చెప్పాడు యుగంధర్. అయితే లోపలికి కబురు చేసి అయ్యగారు పంపమంటే లోపలికి వెళ్ళనిస్తానని అన్నాడు గూర్ఖా. సరేనన్నాడు యుగంధర్. గూర్ఖా వెనక్కి తగ్గగానే తల మీద ఒక దెబ్బ వేశాడు. గూర్ఖా క్రింద పడిపోయాడు కిక్కురు మనకుండా. చటుక్కున వంగి గూర్ఖా నాడి పరీక్ష చేసి ఇంకొక 10 నిమిషాల్లో స్పృహ వస్తుందని నిశ్చయించుకుని యుగంధర్ చకచకా లోపలికెళ్ళాడు. ముందు వాకిలి తలుపు తెరిచే ఉన్నది. చటుక్కున హాల్లోనికి అడుగుపెట్టాడు. ఈ గదిలో కూడా దొంగ వచ్చాడు, తివాసీ చూడు, ఫిరోజ్ షా కోపంగా అన్న మాటలు వినబడ్డాయి యుగంధర్కి. తను ఏం చేయవలసింది వెంటనే నిశ్చయించుకున్నాడు. పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ఆ గది తలుపు దగ్గరికి వెళ్ళాడు యుగంధర్. తలుపు తోశాడు. తెరుచుకున్నది. అర్ధరాత్రి మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు క్షమించండి మిస్టర్ ఫిరోజ్ షా. నా అసిస్టెంట్ రాజు మీ ఇంటికి వచ్చాడా? అడిగాడు యుగంధర్. ఫిరోజ్ షా అతని నౌకరు యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. మీ అసిస్టెంటా? అసలు మీరెలా వచ్చారు లోపలికి? అడిగాడు ఫిరోజ్ షా. సరిగ్గా అదే సమయానికి రాజు ఇనపెట్ట వెనక నుంచి బయటికి వచ్చాడు నవ్వుతూ. ఇదిగో ఇక్కడే ఉన్నాడు, పద, నాకు నీతో పనున్నది అన్నాడు యుగంధర్. రాజు 2 అడుగులు వేశాడో లేదో ఫిరోజ్ షా అడ్డంగా నిలబడి, ఏమిటిది, అర్ధరాత్రి నా ఇంట్లోనికి దొంగతనంగా ప్రవేశించి దర్జాగా బయటకు వెళ్తున్నారేం? ఎలా వెళతారో చూస్తాను అన్నాడు. దొంగతనంగా ప్రవేశించావా రాజు? ఏమిటిది, ఫిరోజ్ షాతో మాట్లాడాలని కదూ నువ్వు బయలుదేరింది? అడిగాడు యుగంధర్ కోపం నటిస్తూ. అవును సార్, కానీ గోర్ఖా లోపలికి రానివ్వలేదు, గోడ దూకి లోపలికి వచ్చాను అన్నాడు రాజు. లోపలికి వచ్చి నా ఇనపెట్టుతో మాట్లాడుతున్నావా? అడిగాడు ఫిరోజ్ షా. గుడ్ గాడ్, ఎంత పనిచేశావు రాజు! ఇలా ఒక మర్యాదస్తుడి ఇంట్లోనికి చొరబడవచ్చా? రాజు నా అసిస్టెంట్ అయినా సరే తప్పు చేశాడు కనుక శిక్ష అనుభవించాలి. పోలీసులకు అప్పచెప్పండి, ఛార్జ్ చేయండి అని యుగంధర్ పోలీస్ విజిల్ని ఊదాడు. నలుగురు పోలీస్ ఆఫీసర్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు యుగంధర్ ఫిరోజ్ షాతో.
ఫిరోజ్ షాకి అర్థమైంది యుగంధర్ నాటకం ఆడుతున్నాడని. తను ఇక రాజుని ఏమీ చెయ్యలేనని తెలిసిపోయింది. ఆ గదిలో రాజు తన రహస్యాలు ఏమేమి తెలుసుకున్నాడో అనే ఆదుర్దా ఒకవైపు, చేతికి చిక్కిన రాజు ఇలా తప్పించుకుపోతున్నాడన్న విచారం ఇంకొక వైపు ఫిరోజ్ షాను కలవరపరిచాయి. రాజు మీద కంప్లైంట్ ఇవ్వక తప్పనిసరి అయింది. పోలీసులు రాజును చెరో చెయ్యి పట్టుకుని నడిపించుకుని పోయారు. వాళ్ళ వెనకే యుగంధరు వెళ్ళిపోయాడు. ఫిరోజ్ షా ఇంటిగేటు దాటాడో లేదో, త్వరగా వెళ్ళాలి మనం. 222 చిరునామా తెలిసిందనుకుంటున్నాను. బహుశా అగ్రనాయకులను అక్కడే దాచి ఉండవచ్చు అన్నాడు రాజు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.